శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము చేతి యొక్క చక్రాలను, అరచేతి చక్రాలను, ముందర ఉండేటువంటి కొనలను అన్నింటినీ కూడాను ఉత్తేజం చేసుకోవడము చాలా అవసరము అనేసి అని చెప్పుకున్నాం. ఎందుకు అనేసి అంటే మనకు బ్రహ్మరంధ్రం నుంచి తీసుకున్నటువంటి శక్తి అంతా కూడాను ఇక్కడ మనకు లోపలికి ప్రవేశించి నాడీ మండలం కానీ, లేకపోతే చక్రాల ద్వారా కానీ, వెన్నెముక ద్వారా కానీ మన లోపలికి ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. అటువంటి శక్తిని అంతా కూడాను మనము బయట పంపాలి అనేసన్నా, లేకపోతే మనం లోపలికి తీసుకున్నటువంటి శక్తిని అంతా కూడాను మనం ఉపయోగించాలి అన్నా, లేదా విశ్వానికి తనకు తానుగా ఉపయోగపడాలి అన్నా కూడాను మనకు శక్తి అనేది బయటకు పోయే మార్గాలు అనేది ఉండాలన్నమాట. సో అలా కాకుండా లోపలే ఉండి అనేసి అని అంటే మనకు దాని వలన చాలా సమస్యలు అనేటివి వస్తాయి. మనకు శక్తి తక్కువైనా సమస్యలు వస్తాయి, శక్తి ఎక్కువైనా సమస్యలు వస్తాయి అన్నమాట. అందుకని మనకు ఎంత కావాలో అంత శక్తిని మాత్రమే మనం ఉంచుకుంటూ, లేకపోతే మనం తట్టుకునేంత శక్తి మాత్రమే లోపల ఉంటూ తనకు తానుగా మిగిలిన ఎక్కువైనటువంటి శక్తి అంతా కూడాను బయటకి వెళ్ళిపోతుందన్నమాట. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, energy transform into one form to another form and flows అంటే ఒక శక్తి అనేది ఒక రూపము నుంచి ఇంకొక రూపానికి మార్పు చెందుతూ ఉంటుంది, మార్పిడి చేయబడుతూ ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి ఫ్లో లాగా అంటే పారుతూ ఉంటుందన్నమాట. మనము దానికి ప్రామాణికంగానూ ఉండవచ్చును, లేదు అనేసి అంటే పారదర్శకంగానూ ఉండవచ్చును అనమాట. అంటే శక్తినంతా మనము తీసుకొని ఒక ప్రామాణికంగా అంటే శక్తి ఎక్కువగా ఉండేటువంటి ఒక పదార్థంగాను తయారవ్వవచ్చును. లేదు అనేసి అంటే మన నుంచి మనం తీసుకున్నటువంటి శక్తిని ఎక్కువగా తీసుకొని ఇతరులకు కానీ బయటకు కానీ పంపడానికి కావాల్సినటువంటి పారదర్శకంగా, లేకపోతే బ్రిడ్జ్ మాదిరిగా కూడా మనము ఉండవచ్చును అనమాట. సో ఈ విధంగా శక్తి అంతా కూడాను మనము బ్రహ్మరంధ్రం నుంచి పైనుంచి తీసుకుంటాము. దానిని మనము బయట పంపే విధానాలు మనం మాట్లాడిన ఆలోచనల ద్వారా, నోరు తెరిచినప్పుడు కానీ, కళ్ళు ద్వారా కానీ, చెవుల ద్వారా, శరీరంలో ఉండేటువంటి నవరంధ్రాల ద్వారా తనకు తానుగా వెళుతూ ఉంటుంది. కానీ కూడాను మనము వాంటెడ్గా అంటే మన ప్రమేయంతో, మన అనుమతితో దానిని ఇతరులకి ఇవ్వాలన్నా బయటకి పంపాలన్నా కూడాను మనము కొన్ని ప్రక్రియలను, క్రియలను యాక్టివేషన్ చేసుకోవడం కానీ, ఉత్తేజం చేసుకోవడం కానీ చేయవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. ఆ క్రమంలోనే నేను చేతిలో ఉండేటువంటి చక్రాలను కానీ, ఇక్కడ కొనలను కానీ, అరచేతి చక్రాలను కానీ ఉత్తేజం చేసుకోమని చెప్పడం అనేసి జరిగింది. అంతేకాకుండా మరి కండ్ల నుంచి, నవరంధ్రాల నుంచి తనకు తానుగా శక్తి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఈ ఉత్తేజం ఎందుకు అనేసి మళ్ళీ సందేహం వస్తే ఇక్కడ మరొకసారి వివరిస్తున్నాను. మనము మన ఎరుకతో ఇతరులకి పంపడం కోసమని, అంతేకాకుండా శక్తిని తీసుకున్న దానిని లేకపోతే బయట అంతా ఉన్న దానిని మనము అదుపు చేయడానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలను సంపాదించుకోవాలన్నా, లేకపోతే శక్తిని నిలువరించాలన్నా, ఇవ్వాలన్నా కూడాను మనకుగా మనం చెయ్యాలి అనేసి అంటేనే ఈ ఉత్తేజితాలన్నీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి తనకు తానుగా వెళ్ళేటప్పుడు ఉత్తేజితాలతో పని లేదా అనేసి అంటే అవసరం లేదనే చెప్పాలి. సో ఈ విధంగా మనకు దాని గురించినటువంటి జ్ఞానం కానీ, ఆత్మ అనుభవం కానీ, లేకపోతే అనుభవ జ్ఞానాలు కానీ, ఇలా ఏ విధమైనటువంటి అనుభవాన్ని పొందాలి అన్నా కూడాను శక్తిని గురించినటువంటి జ్ఞానం అనేది మనము పొందాలి అన్నమాట. సో అందులో భాగంగానే మనము ఉత్తేజం చేసుకున్నటువంటి శక్తిని ఏ విధంగా లోపల క్రియలు ప్రక్రియలు జరుగుతున్నది అనే విషయం కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనము లోపలికి తీసుకున్నటువంటి శక్తిని అంతా కూడాను మన ఎరుకతో బయటకి పంపాలి అనేసి అంటే ఒకటి కండ్లు, కానీ అది చాలా సూక్ష్మతరమైనటువంటిది, శక్తితో కూడుకున్నటువంటిది. కాబట్టినే కండ్ల కంటే నోటి కంటే మొదటగా మనము చేతులతోనే ప్రయోగం చేయవచ్చునన్నమాట. కానీ అన్నిటికంటే ఎక్కువ పవర్ఫుల్ కండ్లు. అందుకని దృష్టి దోషాలు అనేటివి తొందరగా వస్తూ ఉంటాయి. మనము ఒకరిని తాకినప్పుడు కంటే కూడాను మనం ఒకరిని చూసినప్పుడే దృష్టి దోషం అనేది, లేకపోతే దృష్టితో మనం ఏదైనా చేయవచ్చును అనడానికి ఎగ్జాంపుల్గా దృష్టి దోషం చెప్పాను. సో తాకడం కంటే ముందు చూసాము అనేసి అంటే, లేదా ఆలోచించాము అనేసి అంటే తొందరగా నెగటివ్ అనేది వాళ్ళకి పాస్ చేస్తారనమాట. సో అలా మొదటిగా శక్తిని మనం నుంచి పాస్ చేసే విధానాలలో ప్రైమరీ థింగ్ ఏమి అనేసి అంటే మన చేతులు అనమాట, మన కాళ్ళు. సో ఈ విధంగా మనము ఒక చోటుకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఒక వస్తువుని తాకినప్పుడు కానీ అక్కడ ఉన్నటువంటి శక్తిని మనం చేతులతోనూ కాళ్ళతోనూ, లేకపోతే మనం అక్కడ ఉన్నటువంటి శక్తిని అంతా కూడాను పాజిటివ్గా చేసినా లేకపోతే నెగిటివ్గా చేసినా కూడా తొందరగా మనము రియాక్షన్ వచ్చేదంతా మన చేతులు కాళ్ళ నుంచి అనమాట. అందుకనే బయటకి పోయేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోండి అని చెప్పడానికి కారణం అనమాట. సో ఇవి తొందరగా గ్రాస్ప్ చేసేస్తాయి, అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. అందుకోసమనే మొదటగా చేతులతో క్రియలని చెప్పడం అనేది జరిగింది.
సో ఇప్పుడు ఈ మూడింటి యొక్క ఉత్తేజాన్ని ఎందుకు చేసుకోవాలి అనేసి అంటే, మనము ఈ కొనల ద్వారా ఉత్తేజం చేసుకున్న తర్వాత ఒక్కొక్క mudra మనము ఇలా వేసినప్పుడు అప్పుడు మనలో ఉండేటువంటి నాడీ మండలం అనేది ఉత్తేజం జరగడం అనేది జరుగుతుందన్నమాట. అంటే కేవలం చేతులలో ఉండేటువంటి కొనల ద్వారా మనము మన శరీరంలో ఉండేటువంటి నాడీ మండలాన్ని ఉత్తేజం చేసుకోవచ్చు. ఇక్కడ కొనలు మాత్రమే నాడీ మండలానికి ఉపయోగపడినాయి. తర్వాత ఇక్కడ మనకి మనం చూసినట్లయితే మన చేతుల్లో చక్రాలు అనేటివి ఉంటాయన్నమాట. వాటి ద్వారా మన శరీరంలో ఉండేటువంటి చక్రాలను ఉత్తేజం చేసుకోవచ్చు. అంతేకాకుండా చక్రాలకి కానీ నాడీ మండలానికి కానీ కావలసినటువంటి పంచభూత శక్తులను కూడాను మనము యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. సో అలా యాక్టివేట్ చేసుకున్నటువంటి పంచభూత శక్తులతో మన శరీరంలో ఉండేటువంటి రోగాలను కానీ లేకపోతే ఎక్కువ తక్కువలను కానీ మనము సరి చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇతరులకి ట్రీట్మెంట్ చేయడానికి కూడాను అది ఉపయోగపడుతుంది అనేసి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో ఈ విధంగా చక్రాలలో ఉండే దోషాలు కానీ, కర్మకు సంబంధించినటువంటి దోషాలు కానీ, నాడీ మండలానికి సంబంధించినటువంటి దోషాలు కానీ అన్నింటినీ కూడాను ఈ మూడింటి యొక్క ఉత్తేజం ద్వారా మనము ఆ శక్తిలో ఉండేటువంటి లేకపోతే మనలో ఉండేటువంటి లోపాలను సరిచేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు ఈ మూడింటిని కూడాను ఉత్తేజం చేసుకోవడం చాలా అవసరం. ఎందుకు అనేసి అంటే కొంతమందికి ఇలా పెట్టినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి శక్తి ప్రవాహం అనేది తెలుస్తూ ఉంటుంది. కొంతమందికి ఇలా పెట్టినప్పుడు ఇక్కడ శక్తి ప్రవాహం అనేది తెలుస్తూ ఉంటుంది. కొంతమందికి ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. సో ఇలా ఈ మూడింటిలో తెలియడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే ఇక్కడ ఉండే వాళ్ళది నాడీ మండలం అనేది ఇంకా శుద్ధి కావింపబడుతున్నది కాబట్టి అక్కడ మాత్రమే ఉంటుందన్నమాట. సో తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి మనకు చక్రాల వరకు వెళ్ళవచ్చును. సో అరచేతిలోకి వచ్చేటప్పటికి మనకు శరీరంలో ఉండేటువంటి చక్రాలను కానీ నాడీ మండలంని కూడాను, అంతేకాకుండా మనం మొత్తం ఆరాలో ఉండేటువంటి నూట ఎనిమిది చక్రాలకు కూడా కావలసినటువంటి శక్తిని పంపేటువంటి శక్తిని మనము సంపాదించుకోవచ్చు అన్నమాట. సో మనకి ఇక్కడ చిన్న చక్ర ఉంటుంది, ఇక్కడ పెద్ద చక్ర ఉంటుందన్నమాట. ఏ విధంగా అయితే బ్రహ్మరంధ్రం దగ్గర మనకి చక్ర పెద్దగా ఉంటుందో అదే విధంగా మన అరచేతిలో కానీ అరికాళ్లలో కానీ కండ్లలో కానీ మనకు పెద్ద చక్రాలు అనేటివి ఉంటాయి. సో ఇవి చిన్నవి, ఇవి పెద్దవి అని చెప్పడానికి కారణం ఏమిటంటే మీకు వ్యత్యాసం కానీ భేదం కానీ తెలుసుకోగలరు అన్న ఉద్దేశంతో మాత్రమే అనమాట.
సో ఈ విధంగా మనకు నాడీ మండలంని యాక్టివేట్ చేసుకోవాలి అనేసి అంటే ఈ విధంగా మనం ఎక్సర్సైజులు చేసి దానిని ఈ ఐదు వేళ్ళకి ఉండేటువంటి మొత్తము నాడీ మండలాన్ని కంప్లీట్గా మనము యాక్టివేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంతేకాకుండా కాళ్లకు అనేసి అన్న అనుమానం అయితే రావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అనేసి అంటే మనకు అరికాలు కానీ యాక్టివేషన్ అయింది అనేసి అంటే కాళ్ళకు ఉండేటువంటి ఆ పాదాలలోని చక్రాలు కానీ యాక్టివేషన్ కానీ అయినా అనేసి అంటే నాడీ మండలంతో అవసరం ఉండదు. ఎందుకు అనేసి అంటే మనకు బొటనవేలు నుంచి తిరిగి ఇంకొక బొటనవేలుకి అంటే ఎడమకాలి బొటనవేలు నుంచి కుడికాలి బొటనవేలు వరకు, కుడికాలు బొటనవేలు నుంచి ఎడంకాలు బొటనవేలు వరకు మన నాడీ మండలం మొత్తము కనెక్ట్ అయి ఉంటుంది. సో కాబట్టి కాళ్లకు మాత్రం ఈ విధమైనటువంటి అంటే కొనలు యాక్టివేషన్ అవసరం లేదన్నమాట. సో చక్రాలు అరిచేతు అరకాలులో ఉండేటువంటి ఆ చక్రం మాత్రం యాక్టివేషన్ అయితే చాలు. సో చేతులకు మాత్రం అవసరం ఉంటుంది. ఎందుకు అనేసి అంటే మనం మొట్టమొదటిగా చేతుల నుంచినే ఎక్కువ పనులు చేస్తూ ఉంటాం. అరికాలులో ఎప్పుడు అవసరం అవుతుంది అనేసి అంటే మనము భూమికి కానీ పంచభూతాలకి బయట ఉండేటువంటి శక్తులకు అంటే ఈ విశ్వానికి సహాయపడినప్పుడు కానీ విశ్వంలో ఉండేటువంటి పంచభూత శక్తులతో మనం ఏకమవ్వాలి, లేకపోతే వాటి మీద పటుత్వం అనేది సాధించడం, పట్టు సాధించడం అనేది చాలా పెద్ద ప్రాసెస్, మనకు అవి చాలా కష్టము. ఎందుకు అనేసి అంటే ఫస్ట్ మొదట మనము లోపల ఉండేటువంటి శక్తులను లేకపోతే మనకు ఇతరులలో ఉండేటువంటి పంచభూత శక్తులనే మనము అదుపు చేయగలమన్నమాట. మనకు విశ్వంలో ఉండేటువంటి పంచభూత శక్తులను ఒక సునామీనో లేకపోతే అగ్నిగుండంనో భూకంపంనో మనము అదుపు చేయాలి అనేసి అంటే బయట ఉండేటువంటి పంచభూత శక్తులతో మనము అంతకంటే ఎక్కువ శక్తిని సంపాదించుకోవాలా. అది సంపాదించుకోవాలి అంటే తపస్సులు ధ్యానాలు చేసుకుంటూ ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. సో మనకంత శక్తి లేదు కాబట్టి ఉన్నటువంటి శక్తిని తెలుసుకోవడం అవసరం. సో మనకు ఈ యాక్టివేషన్స్ వలన ఏమేమి లాభాలు ప్రయోజనాలు మనం ఎందుకు చేయాలి అనేది అర్థమైంది అనుకుంటాను. సో ఇప్పుడు వీటన్నిటినీ కలిపి యాక్టివేషన్ చేసుకోవాలి, జరగాలి అనేసి అంటే ఒకే ఒక mudra మనకి చాలన్నమాట. అదే సంపూర్ణ mudra. సో అదే పిరమిడ్లో అంటే సుభాష్ పత్రి సారు చెప్పినటువంటి ధ్యానంలో ఆనాపానసతిలో శ్వాస మీద ధ్యాస అనే మెడిటేషన్లో అక్కడ మనం వేసేటువంటి mudra ఇదే అన్నమాట. సో ఇది సంపూర్ణ mudra. సో ఈ ముద్రలో మనకు ఇక్కడ ఉండేటువంటి కలయిక ద్వారా శక్తి అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి, లాక్ అయినా కూడాను ఇక్కడ మనకు యాక్టివేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఎందుకనేసి అంటే ఈ విధంగా వచ్చినటువంటి శక్తి అంతా కూడాను మన మునివేళ్లలో కూడాను రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మనం ఎప్పుడైతే ఈ అరచేతిని క్లోజ్ చేస్తామో ఆటోమేటిక్గా మనకు అరచేతిలో ఉండేటువంటి చక్రాలు యాక్టివేషన్ అవుతుంది. సో ఈ విధంగా మనం అరచేతుల నుంచి ఈ చక్రా నుంచి మనకు ఈ చక్రాలకు పంపబడుతుందన్నమాట. అంటే సపరేట్గా మనము శక్తిని ఇక్కడికి పంపాల్సినటువంటి అవసరం లేకుండా ఈ mudra ద్వారా మనకు ఈ మునివేళ్లకును ఈ వేళ్లకు చక్రాలకు అంతటికీ కూడాను శక్తి ప్రవాహం అనేది జరిగి మనకు యాక్టివేషన్ అనేది జరుగుతుంది. ఇది సంపూర్ణ mudra అని అనడానికి కానీ చెప్పడానికి కూడా కారణం ఏమి అనేసి అంటే, మనం ప్రతి ఒక్కటి కూడాను ముద్రలు వేసినప్పుడు ఒక్కొక్క దానిని లేకపోతే ఒక్కొక్క ముద్రతో మనము కొన్నింటి వేళ్ళనే మనము కలుపుతూ ఉంటామన్నమాట. అలా కాకుండా బుద్ధుణ్ణి మనం చూసినప్పుడు ఈ విధంగా ముద్రలో ఉంటారు. సో అంటే ఆ విధంగా ముద్రలో ఉన్నప్పుడు ఆ ఈ ఇక్కడ ఉండేటువంటి అరచేతిలో ఉండేటువంటి చక్రము ఈ అరచేతిలో ఉండేటువంటి చక్రం మాత్రమే కలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ఏమవుతుందంటే శక్తి ఇక్కడొక డైరెక్షన్లో ఇక్కడొక డైరెక్షన్లో వెళ్తూ ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ మాత్రమే మనకు యూ షేపులో శక్తి అనేది వెళ్తుంది. అంటే ఎడం పక్క నుంచి కుడి పక్కకు కానీ కుడి పక్క నుంచి ఎడం పక్కకు కానీ వెళ్తుందన్నమాట. ఈ విధంగా వెళ్ళినప్పుడు మనం దేనికైతే ఇస్తూ ఉంటామో అలా అంటే ఎడమ చేతి నుంచి వెళ్ళినప్పుడు కుడి చేతి నుంచి బయటకు వెళ్ళిపోతుంది, కుడి చేతి నుంచి ఇచ్చినప్పుడు ఎడమ చేతి నుంచి బయటకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా ఏ ముద్రలో కూడాను మనము అన్ని వేళ్లను కానీ లేకపోతే అన్నింటినీ కానీ యాక్టివేషన్ చేసుకోవడం అనేది సాధ్యం కాదు అని చెప్పను, కానీ తక్కువ అనైతే చెప్పవచ్చును. కేవలం ఈ సంపూర్ణ ముద్రలో మాత్రమే మనకు అన్నింటి యొక్క యాక్టివేషన్ అనేది జరుగుతుంది. అందుకనేసి నేను ధ్యానం ఎలా చేయాలి అని చెప్పి ముప్పై రెండవ భాగంలో చెప్పినప్పుడు ఇది సంపూర్ణ mudra అని చెప్పడానికి, లేకపోతే నేను ఇంతవరకు ఇక్కడి వరకు ఈ ప్రయాణాన్ని చేయడానికి ఇంత జ్ఞానాన్ని అనుభవాన్ని అనుభవ జ్ఞానాన్ని పొందడానికి కారణమైనటువంటి mudra ఇదే అన్నమాట. సో తరువాత తర్వాత అంటే నేను ధ్యానం మొదలుపెట్టిన మూడు నెలల తర్వాతనే నాకు వివిధ రకాల ముద్రలు అంటే ఆటోమేటిక్గా చేతులు విడిపోయి వివిధ రకాల ముద్రలు అనేటివి రావడం అనేది జరిగిందనమాట. సో ఈ సంపూర్ణ mudra అనేది కూడా ఈ ఒక్క పేరే కనుక్కున్నాను. కాకపోతే నాకు పేర్లు పట్టుకోవడం చాలా కష్టంగా అనిపించింది. ఎందుకు అనేసి అంటే నా వల్ల కాలేదనే చెప్పవచ్చు అనమాట. సో అందువలననే పేర్లు అనేటివి లేకుండా ఏ mudra వల్ల ఏ లాభాలు అనేటివి వస్తాయి అని మాత్రమే నేను వీడియోస్ చేయడానికి కారణం. కేవలం ఇదొకటే తీసుకున్నాను సంపూర్ణ mudra అనేసి అని చెప్పి. అంతేకాకుండా నేను కుండలిని శక్తి జరిగేటప్పుడు దానికి ఆ ముద్రకి సంబంధించినటువంటి పేర్లను మాత్రమే నేను తీసుకోగలిగాను. సో ఆ కుండలిని శక్తికి వచ్చినప్పటికీ ఆ ముద్రల గురించి నేను ఆల్రెడీ చెప్పానన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఈ భాగాలలో మనం ఒక్కోసారి తర్వాత కూడా వస్తుంది కాబట్టి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో నేను ఏవేవైతే పేర్లని తీసుకున్నానో అవిటిని మాత్రమే నేను పేర్లని సంబోధిస్తాను. లేకపోతే ముద్రల ద్వారా మనకు వచ్చేటువంటి ఉపయోగాలు ఏవేవి అని చెప్తూ దానిలో ఉండేటువంటి ప్లస్లు మైనస్లని మనం చెప్పుకుంటూ పోతాం. సో మనకి కంప్లీట్గా మనము యాక్టివేషన్ చేసుకోవాలి అన్నా మన శరీరము, బుద్ధి, మనసు, ఆత్మ, అంతరాత్మ కానీ, లేకపోతే శరీరము, నాడీ మండలము, చక్రాలు, ఆత్మ, అంతరాత్మ, సో ఈ టోటల్ పదింటికి కూడాను పదింటి యొక్క జ్ఞానాన్ని, అనుభవాలను, అనుభవ జ్ఞానాలను అన్నింటినీ కూడాను మనం ఈ ఒక్క సంపూర్ణ ముద్రతోనే పొందవచ్చును. కానీ కూడాను వివిధ రకాల ముద్రలు ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే మనము ఒక్కొక్క చోట ఒక్కొక్కరు స్ట్రక్ అయిపోతూ ఉంటారనమాట. సో అలా స్ట్రక్ అయినప్పుడు ఎక్కడ ఏ లోపం జరిగినా అది అలా కాకుండా ముద్రలు వేసినప్పుడు వాళ్ళు ముందరికి వెళ్ళడానికి అవకాశం అనేది వస్తుందన్నమాట. అందువలననే క్రియాయోగం గురించి చెప్పడానికి కానీ, ఈ క్రియల గురించి కానీ, ఈ ముద్రల గురించి కానీ, లేకపోతే యోగ mudra గురించి కానీ చెప్పడానికి కారణం అన్నమాట. సో ఇప్పటికీ మీకు సంపూర్ణ mudra యొక్క లాభం కానీ లేకపోతే ఉపయోగం కానీ అన్నీ అర్థమైందనేసి అనుకుంటున్నాను. తర్వాత భాగంలో మనము ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.